హాయ్, అందరికీ నమస్కారం. varra ravindra reddy నోరు విప్పాడు. ఒక రకంగా అప్రూవర్గా మారినట్టుగా కూడా తెలుస్తోంది. varra ravindra reddy పూసగుచ్చినట్టు మొత్తం కక్కేశాడు. తీగలాగితే డొంక కదులుతోందని నిన్న నేను చెప్పాను కదా, ఆ డొంక కదిలింది. ఎవరెవరు ప్రధానమైన నిందితులున్నారు, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎవరు చేయించారు, ఎలా చేయించారు, ఈ విషయాలన్నీ కూడా ఆయన ఏకరువు పెట్టారు. పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. ఆ పోలీసులు దానికి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో ఆ అంశాలను కూడా ప్రస్తావించారు. ఏం ప్రస్తావించారు, ఏం చెప్పాడు అసలు varra ravindra reddy అని చూస్తే మతిపోయే విషయాలు ఉన్నాయి. ఇందులో చాలా సంచలన విషయాలు ఉన్నాయనుకోవచ్చు. ఆయన ఏమంటాడంటే, భారతీ సిమెంట్స్ కంపెనీలో పనిచేస్తున్న నేను రెండు వేల పన్నెండులో వైకాపా సామాజిక మాధ్యమ విభాగంలో కార్యకర్తగా చేరాను. అప్పట్లో గుర్రంపాటి దేవేందర్ రెడ్డి సమన్వయకర్తగా ఉండేవారు. గుర్రంపాటి దేవేందర్ రెడ్డి సమన్వయకర్తగా ఉన్నప్పుడు ఇంత బూతులైతే లేవు, కొంతమేరకు పర్వాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిల్లో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని కార్యకర్తల ద్వారా పోస్టులు పెట్టేవాళ్లం. జగన్పై వ్యతిరేక వ్యాఖ్యలు చేసేవారితో పాటు వారి కుటుంబాల్లోని మహిళల పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తూ సమాజంలో తలెత్తుకోకుండా చేసేలా అసభ్య రాతలు, మార్ఫింగ్ ఫోటోలను మాకు పంపిస్తే ఫేస్బుక్, వాట్సాప్, ఎక్స్లో పోస్టులు పెట్టేవాళ్ళం అని ఆయన ఈ వాంగ్మూలంలో పేర్కొన్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చాక I dream channel, ఇప్పుడు మీరు చూస్తున్న I dream channel కూడా ఇందులో ఒక భాగస్వామి అని చెప్పాలి. I dream channel యజమాని చిన్న వాసుదేవరెడ్డిని ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అధిపతిగా ప్రభుత్వం నియమించింది. ఇక్కడ ఎంత దుర్మార్గం అంటే, డిజిటల్ కార్పొరేషన్ ఏమో ప్రభుత్వానిది, దాన్ని వాడేదేమో పార్టీ కోసం. ఇక్కడ చూడండి, ఆయన అంటే డిజిటల్ కార్పొరేషన్ అధిపతిగా ప్రభుత్వం నియమించింది అంటే ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు చేయాలి, కానీ ఇలా ప్రతిపక్ష నేతల మీద దుమ్ము దుమ్మెత్తిపోయటం, అసభ్యకరమైన పదజాలంతో జుగుప్సాకరమైన పోస్టులు పెట్టడం కాదు కదా. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ విభాగం నుంచి వాసుదేవరెడ్డికి నెలకి మూడున్నర లక్షల జీతం చెల్లిస్తూ వైకాపా డిజిటల్ మీడియా కోఆర్డినేటర్గా జగన్ నియమించారంట. పోస్టింగ్ అక్కడ, పనిచేసేది ఇక్కడ. సో అలాగే అక్కడ ఎంప్లాయీస్ అందరిని కూడా ఇక్కడ ఏదైతే సోషల్ మీడియా విభాగం ఇక్కడ తాడేపల్లిలో ఉన్నదో ఆ సోషల్ మీడియా విభాగంలో పనిచేసే వాళ్ళందరి శాలరీలు మాత్రం గవర్నమెంట్ నుంచి జా తీసుకుంటారనమాట. సో జగన్మోహన్ రెడ్డికి కామన్ కదా, ప్రజల సొమ్ము కొల్లగొట్టడం, ప్రభుత్వ సొమ్ము కొల్లగొట్టడంలో ఆయన ఆరితేరారు దిట్ట. రెండు వేల నాలుగు నుంచే మాస్టర్ స్కెచ్తో కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కొత్తగా మనం చెప్పుకునేది ఏముంది, ఆఫ్టర్ ఆల్ అనుకోవాలి ఆ రకంగా చూస్తే కనుక. సో తాడేపల్లిలో నడుపుతున్న డిజిటల్ కార్పొరేషన్ ద్వారా అరవై ఐదు మంది సిబ్బందికి జీతాలు ఇస్తూ వారిలో పన్నెండు మందిని పార్టీ పనుల కోసం వినియోగించుకున్నారు. ఈ పన్నెండు మంది చేత ఫోటోలను మార్ఫింగ్ చేయించి అసభ్యకరంగా మార్చేవారు, వాటిని మేము పోస్టు చేసేవాళ్ళమని varra ravindra reddy చెప్తా ఉన్నాడు.
ఆ తర్వాత సోషల్ మీడియాలో కార్యకర్తగా పనిచేసినందుకు చిన్న వాసుదేవరెడ్డి నాకు నెలకు ఎనిమిది వేలు చెల్లించేవారు. పేటీఎం బ్యాచ్ అని ఊరికే అన్నాం కదా, పేటీఎం పేటీఎం అంటే ఐదు రూపాయలకు ఒక పోస్ట్ పెడతానని ప్రతీతి వీళ్ళ గురించి. అయితే నెలకు ఎనిమిది వేల రూపాయల జీతం ఇచ్చి ఈ రకంగా, అంటే ఇతను అంటే పెద్ద స్థాయి కార్యకర్త కాబట్టి ఎనిమిది వేల జీతం, చిన్న చిన్న వాళ్ళకి రెండు వేలు మూడు వేలు కూడా చెల్లించి నెలకు వాళ్ళతోటి ఊర్లలో కూడా పోస్టులు పెట్టించేవారు అనమాట. పార్టీ తరపున పనిచేసే ఐప్యాక్ బృందం రూపొందించిన జగనన్న రావాలి, జగనన్న రావాలి జగన్ కావాలి జగన్ జగనే కావాలి యాప్ల ద్వారా పోస్టులు పెట్టేవాళ్ళం. సజ్జల భార్గవరెడ్డితో పాటు జగన్ సమీప బంధువైన పులివెందులకు చెందిన అర్జున్ రెడ్డి, ఇతను జగన్మోహన్ రెడ్డికి మేనల్లుడు వరుస అవుతాడు. సత్తెనపల్లి నుంచి వచ్చిన వీరారెడ్డి, సుమారెడ్డి రెండు వేల ఇరవై నుంచి Vaikapa social media state cell బాధ్యతలు చేపట్టారు. వారి ఆదేశాల మేరకు మేము నడుచుకున్నాం. టీవీ చర్చా వేదికల్లో, యూట్యూబ్ ఛానళ్లలో వైకాపాపై విమర్శలు చేసే ప్రతిపక్ష పార్టీల నేతలను లక్ష్యంగా చేసుకుని వారిపై అసభ్యకర పోస్టులు పెట్టేవాళ్లం. అలాగే భార్గవరెడ్డి చేతికి పగ్గాలు రావడంతో మరింత విజృంభించి కార్యకలాపాలు నడిపాం. నలభై వరకు యూట్యూబ్ ఛానళ్లు, సామాజిక మాధ్యమాల వేదికగా దూషణలతో కూడిన పోస్టులు పెట్టాం. శ్రీరెడ్డి, పీడీటీవీ జానీ వంటి యూట్యూబ్ ఛానళ్లకు కూడా అసభ్యకరమైన కంటెంట్ వెళ్లేది. సో శ్రీరెడ్డిని ఎవరు పురికొల్పారు, ఎవరు శ్రీరెడ్డితోటి బూతులు మాట్లాడిస్తున్నారని సుస్పష్టంగా చెప్పాడు. నలభై యూట్యూబ్ ఛానళ్ల ఛానళ్లు, సామాజిక మాధ్యమాల వేదిక. ఓకే, శ్రీరెడ్డి, పీడీటీవీ జానీ వంటి యూట్యూబ్ ఛానళ్లకు కూడా అసభ్య కంటెంట్ వెళ్లేది. ఇందుకోసం రాష్ట్ర స్థాయిలో నూట ముప్పై మంది పనిచేస్తుండగా వారి వద్ద నాలుగు వందల సామాజిక మాధ్యమ గ్రూపులు ఉండేవట. ఎంత దుర్మార్గం చూడండి. నేరాలను వ్యవస్థీకృతం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. సోషల్ మీడియా కార్యకర్తల వ్యవహారాలను వీరారెడ్డి, కంటెంట్ క్రియేట్ చేసి పంపే బాధ్యతను సుమారెడ్డి, పత్రిక ఒక ఆడపిల్ల ఇంత జుగుప్సాకరమైన పోస్టులను రూపొందించేదట. పత్రికల్లో వచ్చిన వార్తల శీర్షికలను, కంటెంట్లను మార్ఫింగ్ చేసి అసభ్య పదజాలాన్ని చేర్చే బాధ్యతను అర్జున్ రెడ్డి చూసేవాడట. జగన్ వ్యతిరేకులకు సంబంధించిన కులాలు, పార్టీల మధ్య చిచ్చు పెట్టేలా మేము పోస్టులు పెట్టేవాళ్ళం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, అనిత వారి కుటుంబ సభ్యుల చిత్రాలను కూడా మార్ఫింగ్ చేశాం. వీటన్నింటినీ ఆయన పోలీసు రిమాండ్లో రిమాండ్ రిపోర్ట్లో చెప్పాడు. చెప్పింది ఆయన పొందుపరిచి మెజిస్ట్రేట్ దగ్గర హాజరుపరిచారు ఆయన్ని. మూడు రాజధానుల విషయంలో అయితే హైకోర్టు స్టే ఇస్తే న్యాయమూర్తులు, న్యాయ వ్యవస్థ తెలుగు తెలుగుదేశం పార్టీకి అనుకూలం అంటూ ప్రజల్లో భావన కలిగేలా సామాజిక మాధ్యమాల్లో దాడి చెయ్యాలని మాకు ఆదేశాలు వచ్చాయి. ఎక్కడి నుంచి? జగన్మోహన్ రెడ్డి గారి నుంచి. అంటే న్యాయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయాలి, న్యాయ న్యాయ వ్యవస్థల్లో వచ్చే తీర్పులకు విలువ లేకుండా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్. తద్వారా రేపొద్దున ఆయన నేరస్తుడు, ఆయన్ని జైల్లో వే లక్ష కోట్లు ఆయన మింగేశాడు, తినేశాడు ప్రజాసొమ్ము అని తెలిసినా ఓకే ఇది కావాలని ఇచ్చిన తీర్పుగా ప్రజలు భావించేలా చేయాలనేది ఒక మాస్టర్ స్కెచ్ అనమాట. సో ఈ మేరకు పోస్టులు పెట్టాం. ఈ క్రమంలో మాలో కొందరు న్యాయస్థానం ఆగ్రహానికి గురయ్యారు. గుర్రంపాటి దేవేందర్ రెడ్డి కూడా ఆగ్రహానికి గురయ్యాడు అప్పట్లో. అప్పుడు న్యాయమూర్తులకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టాను అని పోస్టులు పెట్టనని సజ్జల భార్గవరెడ్డికి ఈయన చెప్పాడట. నువ్వు ఉండేది మేము ఇచ్చిన పోస్టులు పెట్టడానికే కదా అంటూ ఆయన ఇతన్ని బెదిరించాడట. నా ఫేస్బుక్ ఐడి పాస్వర్డ్ తీసుకున్నారు, అప్పటి నుండి ఆయనే పోస్టులు పెట్టారు అని వర్రా చెప్పాడు. తప్పించుకోవటానికి అప్పటి నుంచి అతనే పెట్టాడని ఇతను చెప్పాడు. సరే, ఏదేమైనా ఉంది, పెద్ద తిమింగలం అయితే పడుతుంది కదా. రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రతిపక్షాల మీద వారి కుటుంబ సభ్యుల మీద మేము మరింత దూకుడుగా అసభ్యకర పోస్టులు పెట్టాం అని ఆయన తెలిపాడు అనమాట. అలాగే వైఎస్ షర్మిల, వివేక కుమార్తె సునీత జగన్కి వ్యతిరేకంగా మాట్లాడటాన్ని జీర్ణించుకోలేక వారిద్దరిపై కూడా అసభ్య పోస్టులు తయారు చేసి ఎంపీ అవినాష్ రెడ్డి తన పిఏ రాఘవరెడ్డి ద్వారా మాకు పంపారు. వాటిని నా పేరు మీద సామాజిక మాధ్యమాల్లో పెట్టానని వర్రా వివరించాడు. షర్మిల, సునీతతో పాటు విజయమ్మను కించపరుస్తూ పోస్టులు పెట్టినట్టు కూడా పేర్కొన్నాడు వర్రా. రాయలేని చెప్పుకోలేని పదజాలంతో కూడిన పోస్టులను రాఘవరెడ్డి తనకు పంపించేవారని వివరించాడు. నా పోస్టులపై హైదరాబాదులో షర్మిల, సునీత కేసులు పెట్టారు. పులివెందుల్లో కూడా సునీత ఫిర్యాదు చేశారు. రాఘవరెడ్డి సూచన మేరకు తన ఐడితో ఎవరో పోస్టులు పెట్టారంటూ ఎదురు కేసు కూడా మేము పెట్టాం. అన్ని ఒప్పుకున్నాడు. మేమే ఎన్ని దాష్టీకాలు చేశారు. ఈ క్రమంలో విశాఖపట్నానికి చెందిన ఉదయ్ భూషణ్ రెడ్డి అనే వ్యక్తిపై పోలీసులు తప్పుడు కేసు నమోదు చేశారు. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాంతి భద్రతల విషయమే మాట్లాడిన మాటల్ని హోంమంత్రి అనిత తప్పుపట్టినట్టుగా ఫేస్బుక్ లో పోస్టు పెట్టాను. కూటమిలో చీలిక, సామాజిక వర్గాల మధ్య గొడవలు జరగాలనే ఉద్దేశంతో అలా చేశానని వర్రా రవీంద్ర పేర్కొన్నాడు. సో మొత్తం మీద ఈ రకంగా జరిగింది. మొత్తం మీద అర్జున్ రెడ్డి, సుమారెడ్డి, వీరారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, పియ రాఘవరెడ్డి ఈ రెడ్లందరినీ కూడా శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెట్టబోతున్నారు. అందులో భాగంగా ఆల్రెడీ ఉన్న కేసులన్నింటి మీద ఈ భార్గవరెడ్డి భీమవరంలో కేసు నమోదైందంట, పులివెందుల్లో కేసు అంట, ఇట్లా రకరకాల కేసులు నమోదైన వీటన్నింటి మీద స్టే కోరుతూ ఆయన హైకోర్టుకి వెళ్ళారు. అది రేపు అంటే పద్నాలుగో తారీఖున విచారణకు రాబోతా ఉంది. సో మొత్తం మీద అయితే తీగలాగితే డొంక కదిలింది. సజ్జల భార్గవరెడ్డిని అరెస్టు చేసి అదుపులో తీసుకుంటే ఆయనకి ఎవరు ఆదేశాలు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా, భారతి గారు ఇచ్చారా, అవినాష్ రెడ్డి ఇచ్చారా, ఎవరు ఆదేశాలు ఇచ్చారు అనేది ఇదే రకమైన విచారణ సజ్జల భార్గవరెడ్డిని అడిగితే సజ్జల భార్గవరెడ్డి మొత్తం కక్కే అవకాశం ఉంది. సో ఓవరాల్ గా మనం చెప్పేది ఏంటంటే ఇది ఉరిమురిమి అంటే మొత్తం కలిపి ఒక బూమరాంగ్ అయిందని చెప్పాలి. ఇది కరెక్ట్ వర్డ్, బూమరాంగ్ అయిందని చెప్పాలి. ఏదైతే చేశాడో అది తిరిగి తనకే ఉచ్చు బిగుస్తోంది జగన్మోహన్ రెడ్డికే అని మనం చెప్పుకోవాలి. చూద్దాం మరి ఎంత దాకా పోలీసులు ఎంత వేగంగా, ఎంత త్వరగా, ఎంత లోతుగా విచారణ చేస్తారో చూడాలి.